ఇవాళ సాక్షి పేపర్లో సోమరి వారం అని వచ్చింది. చాలా మంచి టైటిల్, సోమరి వారం. సోమవారం, ఆదివారం నాడు కొంతమందికి ఈవెన్ శనివారం కూడా సెలవు ఉంటుంది కాబట్టి ఈ 2 రోజులు లేదా ఆదివారం నాడు సెలవు రోజు అయిపోయిన తర్వాత ఆ మరునాడు ఆఫీసుకి వెళ్ళాలంటే చాలా బద్ధకంగా, అలసటగా, నీరసంగా, డిసింట్రెస్ట్గా, అవసరమా అన్నట్టుగా ఉంటే దాన్ని మండే బ్లూస్ అని సైకలాజికల్గా పిలుస్తారు. ఆ మండే బ్లూస్ అనేది చాలామందిలో ఉంటుంది. కాబట్టి సోమవారం కాస్త సోమరివారం అవుతోంది అని ఒకానొక ఆర్టికల్. ఒక్కోసారి ఇది సోమవారం మాత్రమే కాకుండా ఏ కారణం చేతనైనా ఒక 4-5 రోజులు వరుసగా సంక్రాంతి, దసరా లాంటి సెలవులు వచ్చిన తర్వాత ఆ మరునాడు మళ్ళీ ఆఫీస్కి వెళ్ళాలన్నా కూడా, పనిలోకి వెళ్ళాలన్నా కూడా అంతే బద్ధకంగా ఉంటుంది చాలామందికి అని. సిగ్గు లేదా? నువ్వు తినే బ్రెడ్, నువ్వు తినే అన్నం, నువ్వు కొట్టించుకునే పెట్రోల్, నువ్వు కొనుక్కున్న కారు, నువ్వు కొనుక్కున్న సెల్ ఫోన్, నువ్వు కొనుక్కున్న షర్ట్, నువ్వు తినే ఏ అన్నమైనా సరే, ఏదైనా సరే, బ్రెడ్ అయినా సరే, పిజ్జా అయినా సరే, బర్గర్ అయినా సరే, చూసే సినిమా అయినా సరే, నీ ఇంటికి ఈఎంఐ అయినా సరే, ఎవడు కడుతున్నాడు? ఎలా కడుతున్నావు? You are getting from the work. పని చేస్తే డబ్బులు వస్తున్నాయి, దాని శాలరీ అని కొందరు అంటారు, వ్యాపారం అయితే ప్రాఫిట్ అని కొందరు అంటారు. ఏ పదం వాడినా పని చేస్తుంటే డబ్బు వస్తుంది, డబ్బుతో నువ్వు బతుకుతున్నావు, కానీ పని మాత్రం నీకు ఇంట్రెస్ట్ ఉండదా? దానికి మళ్ళీ బ్లూస్ అని ప్రత్యేకంగా పేరా? శనివారం అయ్యి ఆదివారం అయిన తర్వాత సోమవారం ఆఫీస్కి వెళ్ళాలంటే నీకు ఎక్కడైనా బద్ధకమా? బుద్ధి, జ్ఞానము, సిగ్గు ఉన్న వాళ్ళకి ఇది రావు. పని ఏ ప్రత్యక్ష దైవమై ఏ మెతుకైతే నేను తింటున్నానో ఆ మెతుకు వెనకాల నా బతుకు, నా బతుకు వెనకాల ఒక రూపాయి, ఆ రూపాయి వెనకాల ఒక పని, ఆ పని వెనకాల ఒక వినియోగదారుడు, ఒక వ్యక్తి ఉన్నారు, వ్యవస్థ ఉంది అని అర్థం చేసుకున్నప్పుడు నువ్వు పని చేస్తున్న వ్యవస్థ పట్ల గౌరవంగా, అంకిత భావంగా ఎప్పుడు పని చేయాలా అనే ఒకానొక దాంట్లో ఉంటావు. కానీ చాలామందికి ఇది లేదు అని సోమరివారం అవుతున్నప్పుడు, పైగా అది నష్టం వ్యవస్థకు మాత్రమే కాదు, మన బాడీలో అడ్రినల్ అను గ్లాండ్ ఉంటుంది, అంటే గ్రంథి, దాని నుంచి కార్టిజాల్ రిలీజ్ అవుతుంది. మన బాడీలో స్ట్రెస్కి సంబంధించిన, ఒత్తిడికి సంబంధించిన అత్యంత కీలకమైన హార్మోన్ అది. అది ఎక్కువైతే ఏమవుతుందంటే ఒత్తిడి పెరుగుతుంది, బీపీ పెరుగుతుంది, షుగర్ పెరుగుతుంది, చస్తాం. ఇప్పుడు చెప్పండి, తిరగేయండి. పని నువ్వు ప్రేమిస్తే, పనిలో ఆనందంగా ఉంటే, పనినే కనుక చేస్తే కార్టిజాల్ తగ్గుతుంది, డోపమైన్ అంటే ఆనందం హార్మోన్ అత్యద్భుతంగా రిలీజ్ అవుతుంది, హ్యాపీ హార్మోన్స్ రిలీజ్ అవుతాయి, ఆరోగ్యం నీకు బాగుంటుంది, వ్యవస్థకు, సంస్థకు, అన్నిటికన్నా మించి సంఘానికి, దేశానికి కూడా బాగుంటుంది. హైదరాబాద్ బ్లూసు.